కృష్ణా జిల్లా పెనమలూరులోని కొత్త ఆటో నగర్లో పలువురు మావోయిస్టులు తలదాచుకున్నారన్న సమాచారంతో పోలీసులు సోదాలు చేపట్టారు. కానూరులో భారీగా భద్రతా దళాలు మోహరించాయి. ఇప్పటికే ఒక మహిళ సహా పలువురిని భద్రతా దళాలు అదుపులోకి తీసుకున్నాయి. మిగతా మావోయిస్టుల కోసం ఆక్టోపస్ బలగాలు సెర్చింగ్ చేపట్టాయి. దాదాపు రెండు గంటల నుంచి సెర్చింగ్ ఆపరేషన్ కొనసాగుతోంది. ఆటోనగర్లో మావోయిస్టుల సెర్చ్ ఆపరేషన్ కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్,
రైట్, మొత్తానికి ఏదైతే ప్రత్యేకంగా ఈ కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో ఆటోనగర్ ప్రాంతంలో ప్రత్యేకంగా మనం ఉన్నాం. ఇదే స్పాట్లో ఏదైతే పోలీసులకు వచ్చినటువంటి సమాచారం మేరకు ప్రత్యేకించి దాదాపుగా విజువల్స్లో చూడొచ్చు, ఇరవై ఏడు మంది మావోయిస్టులు ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే కనుక చూస్తే ప్రత్యేకించి పోలీస్ శాఖకి సంబంధించి సమాచారం వచ్చినటువంటి నేపథ్యంలో సమాచారం అందుకున్నటువంటి పోలీసులు ప్రత్యేకంగా ఇక్కడ భద్రతా బలగాల నడుమ ప్రత్యేకించి ఇక్కడ సోదాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రత్యేకంగా ఏదైతే ఇది కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం అంటే ఇది విజయవాడకి సంబంధించి రూరల్ ప్రాంతంగా ఉంది. రూరల్ ప్రాంతాన్ని మావోయిస్టులు కేంద్రంగా ఎందుకు ఎంచుకున్నారనేటువంటి దానిపైన కూడా ప్రత్యేకంగా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఏదైతే గ్రేహౌండ్ పోలీసులు దాదాపుగా ఈ సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. ప్రత్యేకించి ఇది మావోయిస్టులు అంటే ఎంతమంది మావోయిస్టులు ఉన్నారు, ఇప్పటికే సుశీల అనేటువంటి మహిళతో పాటు ప్రత్యేకించి కొంతమంది కొంతమందిని ఇప్పటికే అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అదుపులోకి తీసుకున్న వారిని ప్రత్యేకంగా విజయవాడ టాస్క్ ఫోర్స్ కార్యాలయంలో ప్రత్యేకంగా వారిని విచారణ చేపడుతున్నారు. ప్రత్యేకించి విచారణ చేపట్టేటువంటి సమయంలో పూర్తిగా కూడా అంటే మావోయిస్టులు ఎవరు అంటే వీరికి దాదాపుగా ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి ప్రాంతంతో సంబంధాలు ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో అంటే పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ఇటు మావోయిస్టులు వచ్చేటువంటి ప్రాంతంలో ఈ వారు ప్రత్యేకించి ఈ ప్రాంతాన్ని అదనుగా ఎందుకు చేసుకున్నారనేటువంటి కోణంలో ప్రధానంగా కూడా పోలీసులు ఇక్కడ సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా దీనికి సంబంధించి అంటే చూడొచ్చు, ఇక్కడ నుంచి మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే విజువల్స్లో చూసేటువంటి ఆ బిల్డింగ్లోనే మావోయిస్టులు తలదాచుకున్నట్లు కూడా తెలుస్తుంది. మరి ఈ తలదాచుకున్నటువంటి నేపథ్యంలో అంటే అసలు ఎంతమంది సమూహం ఉన్నారు, అసలు వీరు ఎక్కడి నుంచి ఏ ఏ కార్యకలాపాలు తలపెట్టాలనుకున్నారు అంటే సాధారణంగా మావోయిస్టులు ఎంచుకున్నటువంటి ప్రాంతాలు కనుక చూస్తే ఇవన్నీ కూడా కొంచెం అటవీ ప్రాంతాలు లేదంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటువంటి అవకాశం కనపడుతుంది. ఈ ఉండేటువంటి నేపథ్యంలో అంటే పూర్తి స్థాయిలో కూడా ఇవన్నీ కూడా చూసేటువంటి క్రమంలో దాదాపుగా వీరు ఇక్కడి నుంచి ఈ ప్రాంతాన్ని ఎందుకు ఎంచుకున్నారనేటువంటి దానిపైన కూడా చర్చ కొనసాగుతుంది. మరి మావోయిస్టులు సాధారణంగా ఈ ప్రాంతాల్లో ఉండేటువంటి నేపథ్యంలో ఇవాళ ఉదయమే ఏదైతే హైదరాబాద్ ఉన్నటువంటి మావోయిస్టు హతమైనటువంటి నేపథ్యంలో వీరికి ఛత్తీస్గఢ్తో ఉన్నటువంటి కొన్ని మావోయిస్టులతో సంబంధాలు ఉన్నట్టు కూడా తెలిసింది. దాదాపుగా ఇరవై ఏడు మంది కేంద్రంగా ఇక్కడ ఇక్కడ తలదాచుకున్నట్టు కూడా తెలుస్తుంది. మరి దాదాపు అంటే ఎంతమందిని పోలీసులు అదుపులో చేసింది ఇంకా పూర్తి సమాచారం తెలియాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం కూంబింగ్ ఆపరేషన్ కొనసాగుతుంది. ఏదైతే విజువల్స్లో చూస్తున్నటువంటి బిల్డింగ్లు ప్రత్యేకంగా పోలీసులు సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా చాలా పెద్ద ఎత్తున పోలీస్ బలగాలు అయితే ఇక్కడ దాదాపుగా నాలుగు సర్కిల్స్, అంటే ఇది చాలా ఆటోనగర్ అనేది చాలా పెద్ద ప్రాంతం కాబట్టి ఆ బిల్డింగ్కి వెళ్ళేటువంటి సరౌండింగ్స్ అన్నింటినీ కూడా ఆక్టోపస్ బలగాలు ప్రత్యేకంగా మోహరించాయి. ఎవరిని కూడా చెక్ చేయకుండా అటు ప్రాంతంలోకి పంపించేటువంటి పరిస్థితి లేదు. అసలు ఇక్కడ సానుభూతి పరులు ఎవరున్నారు అంటే మావోయిస్టులకు సహకరించేటువంటి సానుభూతి పరులు ఎవరున్నారు, ప్రత్యేకించి దీనికి సంబంధించినటువంటి విచారణ కూడా చేపడుతున్నారు కాబట్టి విచారణ అయితే కొనసాగుతుంది. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే తెలియాల్సిన అవసరం ఉందని చెప్పుకోవచ్చు సింధు.
ఎస్ రాజ్ కుమార్, అది రూరల్ ప్రాంతం కాబట్టి ప్రస్తుతం అక్కడ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రాంతాన్ని పూర్తిగా స్వాధీనం చేసుకుని సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నారా? అలాగే అసలు ఇప్పటి వరకు ఎవరి డీటెయిల్స్ లభించాయి?
యా ప్రత్యేకంగా ఇక్కడ ఈ స్పాట్ నుంచి కనుక చూస్తే ప్రత్యేకించి దాదాపుగా ఇరవై ఏడు మంది మావోయిస్టులు ఉన్నట్టుగా కూడా ప్రధానంగా అందుతున్నటువంటి సమాచారం. అందులో ఎంతమందిని స్వాధీనం అంటే కొంత ఒక నలుగురిని సుశీల అనేటువంటి మహిళతో పాటు దాదాపుగా ఒక నలుగురితో నలుగురిని అదుపులోకి తీసుకుని తెలిసింది. వీరి దగ్గర ఆయుధాలు కూడా ఉన్నట్లు కూడా పోలీసులు ప్రధానంగా చెప్తున్నారు. మరి ఈ ఆయుధాల డంపు అసలు ఎక్కడి నుంచి ఉందండి, వీళ్ళు ఎక్కడి నుంచి ఏం చేయాలని ఎక్కడి నుంచి కార్యకలాపాలు నిర్వహించబోతున్నారా, లేదంటే అసలు ఏం చేయాలనుకుంటున్నారు? సాధారణంగా మావోయిస్టులు ఈ నగరాల నుంచి వచ్చేటువంటి పరిస్థితి చాలా తక్కువ ఉంటుంది. కానీ ఇటు విజయవాడని కేంద్రంగా ఎందుకు చేసుకున్నారు, ప్రత్యేకంగా విజయవాడ నుంచి ఎలాంటి కార్యకలాపాలు తలపెట్టాలనుకున్నారు, వీరి వీరి స్కెచ్ అంటే ప్లాన్స్ ఏమేమి ఉన్నాయి అనేది వారితో విచారణ జరిగినటువంటి తర్వాత పూర్తిగా తెలిసేటువంటి అవకాశం కనపడుతుంది. కాబట్టి మరి చాలా తీవ్రస్థాయిలో విచారణ అయితే జరుగుతుంది. జరిగిన తర్వాత పూర్తి వివరాలు అయితే తెలిసే అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుందని చెప్పుకోవచ్చు సింధు.
ఎస్ రాజ్ కుమార్, అంటే అక్కడ స్థానికులకి ఎలాంటి అనుమానం రాలేదా? అంటే మావోయిస్టులు అక్కడ తిరుగుతున్నారు అన్నప్పుడు అసలు సమాచారం ఎలా అందింది పోలీసులకి?
యా ప్రత్యేకించి ఏదైతే గత కొన్ని రోజుల నుంచి కూడా అటు అన్ని రాష్ట్రాల్లో కూడా హై అలర్ట్ ప్రకటించినటువంటి నేపథ్యంలో ఢిల్లీలో ఏదైతే ఘటన జరిగినటువంటి తర్వాత పూర్తిగా కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా ఏదైతే అనుమానితులందరినీ కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. ఈ అప్రమత్తం చేసేటువంటి క్రమంలో పోలీసులకు అందుకున్నటువంటి సమాచారం మేరకు ప్రత్యేకంగా కొంత సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు, ఎక్కడికక్కడ చేస్తున్నారు. కొంత సమాచారం అంటే వారికి ఉన్నటువంటి నిఘా సమాచారమో లేదంటే ప్రత్యేకించి ఎక్కడైనా మావోయిస్టులు ఇవాళ కొంతమంది హతమార్చినటువంటి తర్వాత ఎక్కడైనా వచ్చినటువంటి సమాచారం మేరకు ప్రత్యేకించి దాదాపు ఇవాళ రెండు గంటల పైనుంచి కూడా ఇదంతా కూడా జరుగుతుంది. మరి జరిగినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా మరి విచారణ అంతా కూడా చేపట్టినటువంటి తర్వాత కానీ స్థానికులు అయితే మాత్రం భయాందోళనకు గురవుతున్నారు. ఇక్కడ ప్రత్యేకించి ఇవన్నీ కూడా చాలా కంపెనీస్ ఉంటాయి. ఈ కంపెనీస్లో అంటే మహిళలు ఎందుకు టార్గెట్గా ఎంచుకుని ఇక్కడ ఇంతమంది ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి ప్రధానంగా వీరి ఎజెండా ఏంటి, ఏం చేయాలనుకుంటున్నారు, అసలు వీరు ఇక్కడ విజయవాడని కేంద్రంగా ఎందుకు చేస్తున్నారు, ప్రధానంగా ఈ క్వశ్చన్స్ అన్నిటికీ కూడా వాళ్ళు పోలీసులు ఇప్పటికే అది సమాధానాలు వెతుకుతున్నారు, వారిని ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రత్యేకించి ఇవంతా కూడా తెలిసిన తర్వాత కానీ ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే కనపడుతుందని చెప్పి.
Right, thank you Raj Kumar.